Heroine Lavanya Tripathi గురించి తెలిసిందే. అందాల రాక్షసి చిత్రంలో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ఈ భామ ఆ తర్వాత పలు చిత్రాల్లో నటించి ఆడియన్స్ ను అలరించింది. హోమ్లీ బ్యూటీగా పేరు తెచ్చుకున్న ఈమె ఈ మధ్య మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ ను పెళ్లి చేసుకుని ఆ కుటుంబంలోకి అడుగుపెట్టింది. మిస్టర్ అంతరిక్షం చిత్రాల్లో కలిసి నటించిన సమయంలో ఈ జంట ప్రేమలో పడింది. అయితే తాజాగా లావణ్య త్రిపాఠికి సంబంధించి ఒక వార్త నెట్టింట్లో జోరుగా ప్రచారం సాగుతుంది. అదేమిటంటే ఆమె తల్లి కాబోతుందంట. అయితే ఇది నిజ జీవితంలో కాదండోయ్, రియల్ లైఫ్ లో అంట. ఇప్పటికీ హీరోయిన్ గా ఆమెకు అవకాశాలు కాస్త తగ్గినప్పటికీ లేడీ ఓడియన్ చిత్రంలో నటిస్తూ ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తుంది. ఇటీవలే ఆమె నటించిన మిస్ పర్ఫెక్ట్ సిరీస్ ఓటీటీలో విడుదలై మంచి రెమ్యునరేషన్ అందుకుంది. ఇప్పుడు మరో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని తెలిసింది. మదర్ అండ్ సన్ సెంటిమెంట్ ఆధారంగా ఇది తెరకెక్కనుందంట. ఈ చిత్రంలో లావణ్య త్రిపాఠి ఓ స్టార్ హీరో చిన్నప్పటి రోల్ కి తల్లిగా కనిపించబోతుందని సమాచారం సాగుతుంది. అంతేకాదు, ఈ సినిమాలో ఆమె పాత్రకు ఎంతో ప్రాధాన్యత ఉందని అంటున్నారు. అందుకే లావణ్య త్రిపాఠి ఈ సినిమాను ఒప్పుకుందంట. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. దీంతో ఈ విషయం తెలుసుకున్న మెగా అభిమానులు లావణ్య నిజ జీవితంలో ఆ గుడ్ న్యూస్ చెప్తే బాగుండని ఆశిస్తున్నారు. అలానే సినిమాలో హీరోకి తల్లి పాత్ర అంటే తర్వాత కెరియర్ పై ఎఫెక్ట్ పడుతుంది కూడా కాస్త అని ఫీల్ అవుతున్నారు. చూడాలి మరి ఏం జరగబోతుందో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.